జూబ్లీహిల్స్ పై మరో 2 సర్వేలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే 3 పూర్తి, సెకండ్ థర్డ్లో హస్తం లేదు. ఏ రాయనాకే సిగ్గుండాలే, హస్తం పార్టీ ఎక్కడ, హస్తం పార్టీ లేదు, పాలు లేదు. అభ్యర్థుల వారిగా అధ్యయనం, మెజార్టీ మార్కుల లీడర్లకే టికెట్ ఇక ఫిల్టర్ చేసేందుకు కొత్త స్ట్రాటజీ. ఏం లేదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఎన్నికలలో గెలిచేది నిలబడేది బీఆర్ఎస్ పార్టీ. నా దగ్గర స్పష్టంగా కూడా సైదులకు సంబంధించి ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చిండు సైదులు. సైదులు చాలా క్లారిటీగా చెప్పిండు, 5% అత్యధిక ఓట్లతోనే గెలిచే ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉంది అంటే అది బీఆర్ఎస్ పార్టీ. స్థానిక సంస్థల ఎన్నికలలో గెలిచే పార్టీ ఏదైనా ఉంది అంటే బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీని మీరు మర్చిపోండి. ఇక కాంగ్రెస్ అనేది ఈ Telangana లో ఒక జ్ఞాపకంగా మిగిలిపోయే పార్టీ. రోత పాలనకు, రోస్టు పాలనకు కేర్ ఆఫ్ అడ్రస్ అది. నా భాషలో చెప్పాలంటే ఇంత దరిద్రమైన పాలన మనం ఎప్పుడు చూసుండం, ఇలాంటి పాలన మనకొద్దు అనే కాడ వచ్చే పరిస్థితి కనబడుతుంది. సో నేనేమంటున్నానంటే Telangana ప్రాంత ప్రజలందరికీ చెప్తున్నా, ఇప్పుడు మీకు కనబడుతున్నదిగా జూబ్లీహిల్స్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో కూడా గెలిచేది బీఆర్ఎస్ పార్టీ. అయితే వైఆర్టీవీకి సంబంధించి ఏం జరుగుతున్నది? YRTV Ranjith ఏడా, YRTV Ranjith ఏడా, YRTV Ranjith ఎక్కడి వేయండు, YRTV రంజిత్కి ఏమైంది, YRTV Ranjith ఏడి ఓలే, ఎక్కడి ఓడు, మీతోనే ఉన్నాడు, మీకోసమే ఉంటాడు. నేనేమంటున్నానంటే ఇగో కామెంట్ చూడు అన్న, ఈరోజు లైవ్ లేట్ అయింది అన్న, కొంతమంది లుచ్చాగాలు తప్పుగా మెసేజ్లు పెడుతున్నారు, వాళ్ళ సంగతి ఏందో చూడాలి. వాళ్ళది అవసరం లేదు, వాళ్ళే చూసుకోవాల్సిన వాళ్ళు చూసుకుంటారు, మనం ఎందుకు గావాళ్ళ గురించి. నువ్వు అవుతావా మరి సీఎం ఇస్తారా, మరి సీఎం పోస్ట్ ఇస్తారా చెప్పురు. సీఎం అయితే ఏమున్నది అలా పరిపాలన చేయడానికి, అడ్మినిస్ట్రేషన్ పరిపాలన చేతిలో పెట్టుకుని ప్రజలను కాపాడుకోవడానికి బ్రహ్మాండంగా చేయొచ్చు సీఎం పదవి. ఏముంటుంది అలా? జై Telangana. ఏముంటుంది అలా? అలా పెద్ద అదేమన్నా బ్రహ్మ విద్యనా ఏంది? అన్నీ లక్షల కోట్ల అప్పు తెచ్చి ప్రభుత్వ ఆస్తులు అగ్గువకు కుదవబెట్టి జీతాలు రైతు బంధుకు ఇయ్యలేక కోకాపేట భూములమ్మి పాలన చేయాలి, గొప్పగా ఉంటుంది. డబ్బులు అనకొండలు, అనకొండలంటే ఏమిటన్నా? ఇంకా ఏది లుచ్చాగాళ్ళ గురించి మనకేందు, ఏ గిట్టనే ఉంటారు. ఎవరు రాజకీయ నాయకులు అంటేనే గది. రాజకీయ నాయకులు అంటే ఎవరో చెప్తారా, గాదైనాను ఎవరో ఎన్నా రజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాడే రాజకీయ నాయకుడు. నేను చెప్తున్నా కదా, మొత్తం గిట్లనే ఉంటారు, దొంగల పాలైపోతుంది ఈ Telangana. మీరు ఇప్పటికీ మేల్కోకపోతే మన ఒంటి మీద ఉన్న బట్టలు కూడా అమ్ముకుంటారు వీళ్ళు. నడి బజార్లో మన బట్టలను కూడా అమ్ముతారు. నేను బాజార్తగా చెప్తున్నా కదా, Telangana లో పూర్తి స్థాయిలో ఒక ఉద్యమం రావాలి. ఆ ఉద్యమాన్ని చూస్తే రాజకీయ నాయకుడు అనేటోడే ఉత్సవోసుకోవాలి, Telangana భాషలో చెప్తానని. లేకపోతే పరిస్థితి చాలా దారుణంగా మారుతుంది. నేను చెప్పేది ఒకటే Telangana ప్రాంత ప్రజలందరికీ, ఇది ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసం ఏర్పడ్డ ఛానల్. ఎందుకంటే 4 కోట్ల మంది ప్రజలకు సంబంధించి Telangana ఉద్యమకారులు, Telangana ఉద్యమంలో పాల్గొన్న మేమంతా మా ఉద్యమకారులకు సంబంధించి అందరం కలిసి ఒక Telangana లో ప్రశ్నించడానికి ఉండాలి అనే కోణంలో వచ్చినాం. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసుకోండి, దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసుకోండి మీ యొక్క సోషల్ మాధ్యమాలలో, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాల ప్రతిదృశ్యం YRTV.
YRTV పూర్తి స్థాయిలో ప్రజల కోసమే గట్టిగా పనిచేస్తుంది. దానికి సంబంధించిన వ్యూహాలు, ప్రతి వ్యూహాలు అన్నీ సిద్ధమైనవి. ఇంకా ఇక మనం చూడాల్సింది ఒకటే, మనందరం కలుసుకుంటే కోట్లలో కలుసుకుందాం. ఎందుకంటే ప్రభుత్వ అక్రమ కేసులు, ప్రభుత్వానికి సంబంధించి చేస్తున్న ఆ జాగిలాటలు, ఆటలు, ఆ కథలు, ఆ లక్షణాలు అన్నీ కూడా ప్రజల క్షేత్రంలో పెడతా అతి త్వరలోనే మనం మళ్ళీ కలుద్దాం. Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను చర్చించేందుకు మాత్రమే నేను ఈ యొక్క ప్రత్యేకమైన లైవ్ను పెట్టిన. ఎందుకంటే చాలా బాధాకరమైన విషయం ఇది. Telangana రాష్ట్రం అనే విషయాన్ని ఎందుకు మర్చిపోయాలో నాకు అర్థమైతలేదు.